శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాతంగీదేవ్యే నమో నమః. అందరికీ ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెబుదామని ప్రారంభం చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ రోజుల్లో అందరూ కూడా ఈ మీడియా మాధ్యమాల్లో అనేక రకాలైనటువంటి మంత్ర జపాలు చేయడం ప్రారంభం చేస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు మంత్రోపాసన తీసుకుని దాని యొక్క నియమనిష్టలన్నీ తెలియక ఈ మంత్ర జపం ద్వారా వచ్చేటువంటి వ్యతిరేకమైన ప్రభావాలన్నీ కూడా వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎవరైనా సరే మంత్ర జపం అనేది ఏదో ఒక మంత్రం మాత్రమే తీసుకోవాలి, మన స్థాయికి తగినది, అలాగే మన యొక్క గుణానికి తగినది, మన ప్రవర్తనకి అనుసరించి మనం ఎటువంటి నియమనిష్టలైతే పాటించగలమో వాటికి తగినట్టుగా ఏ మంత్రం అయితే ఉందో ఒక గురువు దగ్గర మాత్రమే ఆ యొక్క మంత్రాన్ని తీసుకుని దాన్ని జపం చేయాలి. అలా కాకుండా నాలుగైదు రకాల మంత్ర జపాలు తీసుకుని మంత్రోపాసన తీసుకుని దాని ద్వారా చాలా ఇబ్బందులు పడుతూ చాలా కష్టాలు కూడా పడుతూ వాటిని ఎలా బయటపడాలి, ఆ మంత్రోపాసన ద్వారా ఆ మంత్ర త్యాగాన్ని ఏ రకంగా చేయాలి తెలియక చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ కర్ణచేటకి, ఈ మహాకాళీ మంత్రము, ఈ కాలభైరవ, ఇలాగా వారాహి, ఇలాగ ఉగ్రదేవత మంత్ర జపం ఎప్పుడైనా సరే మంత్ర త్యాగం చెయ్యాలి అంటే కనుక ఎవరైనా ఓపిక లేక చాలా సంవత్సరాల పాటు ఆ జపం చేసిన తర్వాత ఓపిక లేక ఆ మంత్ర త్యాగం చేస్తారు. అయితే మనం జప ఉపాసన తీసుకున్న తర్వాత మంత్రత్యాగం చేయాలంటే మధ్యలో విడిచిపెట్టకూడదు, చాలా పొరపాటు. అందుకని ఈ మంత్రత్యాగం ఏ విధంగా చెయ్యాలి అంటే చాలామంది ఆవు చెవిలో చెప్తే సరిపోతుంది అంటారు. అయితే ఇది సరి అయిన విధానం కాదు. ఆవు చెవిలో చెప్తే ఇది సరైన విధానం కాదు. దానికి ఒక ప్రత్యేకమైన విధానం ఉంది. దానికి ఒక మట్టి పాత్ర తెచ్చుకోవాలి. ఆ మట్టి పాత్ర తర్వాత తాటి ఆకులు, పచ్చివి తాటాకులు తెచ్చుకోవాలి. కొసలు ఉండే విధంగా చూసుకోవాలి. మన మంత్రం ఏదైతే ఉందో ఉగ్రరూప దేవత మంత్రమైనా లేదా సాత్విక దేవతా మంత్రమైనా సరే ఆ తాటాకు మీద దానిమ్మ పుల్లతో రాయాలి. దానిమ్మ పుల్లతో రాసి దాని అంతటికీ కూడా ఒక ప్రక్రియ ఉంది. ఆ విధంగా చేస్తే ఆ మంత్ర జపం నుంచి మనం మంత్రత్యాగం చేసినట్టుగా పూర్తవుతుంది. అంతే తప్ప చాలామంది మంత్రోపాసన తీసుకుని ఈ మంత్రం అవ్వట్లేదు, వేరే గురువు దగ్గర వేరే మంత్రోపాసన తీసుకుని ఇలా నాలుగైదు రకాలుగా మంత్ర ఉపాసన తీసుకుని ఆ మంత్ర జపం చెయ్యక చాలా కష్టాలు పడి, అదేవిధంగా మంత్ర జపం చేయకుండా ఊరుకుంటే ఇది మంత్రత్యాగం అయిపోతుందిలే, అదే అయిపోతుందిలే అని వదిలేస్తున్నారు. ఇది చాలా పొరపాటు. కాబట్టి ఈ మంత్ర త్యాగాన్ని మాత్రం ఖచ్చితమైన నియమనిష్టలతో ఏ విధంగా అయితే చేస్తే ఆ మంత్రత్యాగం పూర్తవుతుందో ఆ మంత్రోపాసన నుంచి ఆ దేవత నుంచి కూడా బయటపడే విధానం అంతా కూడా తెలుసుకుని మీరు సరైన మార్గంలో నడవలసిందిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
మీరు గురువుగారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్తో కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.